ఈరోజు మేము మామిడికాయ పచ్చడి అయితే పట్టుకున్నాం, బాగుంది. ఇప్పుడే నూనె అయితే పోసేసింది, అన్నీ అయిపోయింది. ఇప్పుడైతే కుండీలో పోస్తుంది. నాన్న అయి చెప్పు.
అరే
ఇది అండి మా చెల్లె ఇగో ఈడుంది. మామిడికాయ పచ్చడి బాగుంటుంది కదా. మీకు ఎవరెవరికంటే మామిడికాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి.
నాకు మా నా నాని నాకు నాని చేసిన పచ్చళ్ళ ఏమంటారు మామిడికాయ పచ్చడి.
నాకైతే ఫుల్ ఇష్టం. ఇదిగోండి సైడ్లో అంత ఉంటుంది చూడండి, అందులో అన్నం వేసి పడుతుంది ఇప్పుడు.
నాకు నాని మా పచ్చడి చేసిన కొన్ని త్రీ ఇష్టం. ఒకటి మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి ఎక్కువ ఇష్టం.
ఫ్యానే ఇవే బాగుంటాయి. ఫ్యాన్ మాది
వేయాలా వేయాలా?
ఫ్యాన్
చూడండి ఎండ ఎంతగానో ఉందో. ఇదిగోండి ఇందులో వేస్తుంది ఇప్పుడు, అక్కడ వేస్తూనే ఉంది.
ఇంకా వేసి లేదు.
సో మా నాని ఆల్మోస్ట్ అయితే అయిపోయింది.
అది మర్చిపోతుంది.
ఇదిగోండి వేసింది వేసింది.
నాని ఒకసారి గిన్నె, ఒకసారి
మసిబట్ట అంట ఇద్దామా. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇప్పుడే వేస్తుంది.
ఏది
మసి బట్ట
ఇచ్చేసిన నేను ఇచ్చేసిన.
బయట ఉందా?
ఇదిగోండి ఇది ఈ ఇంట్లో నుంచి ఇంట్లో వేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఒక గిన్నెలో వేసినాం ఫ్రెండ్స్, అందులో సరిపోలేదు.
It's so sweet, it's so sweet, so
ఇప్పుడు ఇంట్లో వేస్తున్నాం. ఇంట్లో వేసి మొత్తం ప్రాసెస్ అంతా ఇంట్లో చేసినాము. తర్వాత ఇంట్లో అయితే వేస్తున్నాం
ఇదిగో ఇదే కదా, ఇదిగో ఇదే కదా.
అది అది
మళ్ళీ ఏది?
చూడండి.
ఇది కట్టాలి, అన్నీ అయిపోతుంది.
ఇదిగోండి ఇదిగోండి
తాడు ఉంది ఆడ,
ఏమన్నావు?
తాడు లేదు.
చూడండి
అట్లనే
ఇదిగో తెచ్చి.
ఉండాలి దానికి.
ఇట్లా మంచిగా వేస్తుంది.
బట్టలు లేదు నల్లది.
నాకు ఇష్టము. నిన్ననే నాయన వేడి చేసింది.
ఒక బట్ట ఇమ్మనుకో మమ్మీని,
ఇదిగోండి బాగుంటుంది.
ఒక బట్ట ఇమ్మను.
మామీనా?
మంచిగా మంచిగా చేసుకోవాలి. బాగుంటుంది. ఇప్పుడు చేతులతో వేస్తుంది ఏందో మరి, అందులో లాస్ట్లో కదా చేతులతో వేయాలి. ఈ సైడ్ అంతా ఇప్పుడు ఏం చేస్తుంది అంటే కలిపి అన్నం పడుతుంది. అన్నం ఉందా నాని? అన్నం ఉందా? అన్నం ఉందంట.
మేము ఫస్ట్ స్టీల్ గిన్నెలో చేసినాము, అలా సరిపోలేదని ఈ టబ్బులు అయితే చేస్తున్నాము. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి బాగుంటుంది ఇట్లా.
ఓ నాని అన్నమే వేస్తా.
ఇప్పుడు అన్నం అయితే చేస్తుంది.
వేయాలా
అంత అంతేనా?
మరి?
తింటారు ఇంత ఉంది
ఇద్దరం మేము నెయ్యి అలా
చూడు ఫస్ట్ ఎట్లుందో.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే పచ్చడి అన్నం అయితే కలుపుతుంది. ఇలా ఫస్ట్ టేస్ట్ చూస్తాం ఫ్రెండ్స్ ఎట్లుందో.
అక్క చూస్తుంది.
ఫస్ట్ నేను చూస్తా, తర్వాత మా చెల్లె చూస్తుంది.
ఇదిగో దీంట్లో గంట ఉంది.
సరిపోతలేదని గంటలు ఉంది అన్నిట్లుందని మొత్తం తీస్తుంది, ఎండ్లో పడితే అందులో. ఏందో చూడండి.
ఇదిగో ఈడ కూడా ఉంది, ఈడ కూడా ఉంది.
ఇదెందుకు, ఇది తీయద్దు.
ఈ ఒకసారి ఇయ్య బట్టి అక్క.
ఎందుకు? సో అయిపోయింది. ఇంకా
ముందు మమ్మీకి వాడదాం ముద్ద.
ఫస్ట్ అయితే మా మమ్మీకి పెడతాము.
కొంచెం కొంచెం దీంట్లో
ఇదిగోండి గిన్నెలో తీసుకోబోతుంది. ఇప్పుడు టబ్లో కాకుండా ఇట్లా గిన్నెలో వేసుకుంటాము, ఎందుకంటే టబ్ అంటే మళ్ళీ అంటే వేయాలి కదా ఫ్రెండ్స్. టబ్బులో ఎవరు తింటారు? ఇగో గిన్నెలు వేసుకుంటాము. ఇట్లా గిన్నెలు వేసుకొని పట్టుకుంటాము. నాకు తెలిసి ఇదే ఫస్ట్ వీడియో
వద్దంట.
I think.
కొంచెం వేసుకుని నాకు వేసుకుందా?
డాడీ
ఇదిగోండి బయటికి ఎట్లా కనిపిస్తుందో తెల్లది, కానీ ఇదిగోండి ఇదైతే మస్తు కలర్ఫుల్ ఉంది చూడండి. మీరు ఎవరికంటే ఎక్కువ ఇష్టం ఇట్లా కలుపుకొని ఎవరెవరు తింటారో కామెంట్ చేయండి, బాగుంటుంది. ఇక మా చెల్లెకి నోరు ఊరుతుందట. టేస్ట్ చూడు మాది.
నువ్వు తినిపి నాని.
ఇది ఇప్పుడు తినిపి నేను రొట్టె చేయాలి.
నయ్యి అయ్యి
కారం ఉందా? చాలు.
ఇదిగో.
నెయ్యి.
నెయ్యి
వేసుకొని తినండి, కలుపుకో.
దా.
కొంచెం కొంచెం అట్లనే కలుపుకుంటా.
మేము అన్నం తినాం మళ్ళీ.
ఇంకా అన్నం ఏడుంటాడు.
అన్నం వండిన చపాతీలు అక్క తినది, నేను తినా. నేనే.
అంత పెద్దగా అంటే అందులో పడుతుందా?
ఇప్పుడు తింటే అన్నం తినదంటే ఏందో, ఈమె ఇష్టం ఆమెదే.
చాలు.
నెయ్యి వేస్తుంది. మేమైతే ఇగో ఇదే నెయ్యి వాడతాము. చాలు. మా చెల్లెకి నెయ్యి అంటే మస్తు ఇష్టము.
అన్నీ చెప్పాలి
నెయ్యి.
చూస్తారా?
యూట్యూబ్లో వస్తుంది కొన్ని రోజులు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా నాన్న అయితే తినిపిస్తుంది. బాగుంది.
తినండి.
బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.